Praise the lord. ఈరోజు మనం నేర్చుకోబోతున్న పాఠ్యాంశము నోవాహు గురించి మన బైబిల్ గ్రంథంలో నేర్చుకుందాం అన్నమాట. నరులను భూమి మీద విస్తరింపి ఆరంభించిన తర్వాత కుమార్తెలు కుమారులు పుట్టినప్పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలను చక్కని వారిని చూచి వారందరితో తమకు మనసుకు నచ్చిన స్త్రీలను వివాహం చేసుకొనిరి. అప్పుడు యెహోవా ఆత్మ నరునితో ఎల్లప్పుడూ వాదించదు. వారు తమ అక్రమము విషయంలో నరమాత్రులై ఉన్నారు. అయినను వారి దినములు నూట ఇరవై ఏండ్లన్నమాట. ఆ దినములలో నెఫిసి వారు భూమి మీద తర్వాత ఉండిరి. దేవుని కుమారులు నరుల కుమార్తెలతో పోయినప్పుడు వారికి పిల్లలు పుట్టిరనమాట. పూర్వకాలమందు పేరు పొందిన శూరులు వీరే, అంటే గొప్పవారు అనమాట. నరులు చెడుతనమును భూమి మీద గొప్పదనియు వారి హృదయము యొక్క తలంపులు ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూసి తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపనొంది తమ హృదయము నొచ్చుకొనెనమాట. అప్పుడు యెహోవా, నేను సృజించిన నరులను, నరులతో కూడా జంతువులను, పురుగులను, ఆకాశ పక్షి ఆదులను భూమి మీద నుండకుండా తుడిచివేయుదును. ఎలా అనగా నేను వారిని సృజించినందుకు సంతాపము నొంది ఉన్నాను. అయితే నోవాహు యెహోవా దృష్టికి కృప పొందినవాడు అనమాట. నోవాహు వంశావళి ఇదే. నోవాహు నీతిపరుడు అనమాట. తన తరములలో నిందారహితుడై ఉండెను. నోవాహు దేవునితో కూడా నడిచినవాడు, అంటే ఎల్లప్పుడూ కూడా ప్రార్థించేవాడు అనమాట. అతనికి ముగ్గురు కుమారులు అనమాట. షేము, హాము, యెఫెతు అని ముగ్గురు కుమారులు ఆయనకి ఉంటారనమాట. భూలోకంలో దేవుని సన్నిధి చెడిపోయి ఉండెను. భూలోకము బలాత్కారంతో నిండి ఉండెను. దేవుడు భూలోకమును చూసినప్పుడు అది చెడిపోయి ఉండెను. భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపివేసుకొని ఉండిరి. దేవుడు నోవాహుతో, సమస్త శరీరాల మూలముగా భూమి బలాత్కారంతో నిండి ఉన్నది గనక నా సన్నిధి వారికి అంతము వచ్చి ఉన్నది. అంటే దేవుడు నరులను వారి చెడుతనమును చూసి వీళ్ళందరినీ ఎలాగైనా నేను సంహరించాలి అని నోవాహుతో దేవుడు చెప్తూ ఉన్నాడు అనమాట. అయితే దేవుడు నోవాతో చెప్తూ ఉంటాడు, చిరసారపు మొరానుతో నీ కొరకు ఒక ఓడను చేసుకొనుము. ఆరెలు పెట్టి ఆ ఓడను చేసి లోపట వెలుపట దానికి కీలు పూయవలెను. నీవు దాన్ని చేయవలసిన విధి, ఆ ఓడ మూడు వందల మూరలు పొడుగును, యాభై మూరలు వెడల్పు, ముప్పది మూరలు ఎత్తుగలదై ఉండవలెను. ఆ ఓడలో కిటికీ చేసి పైనుండి మూరెడు కిందకి దాన్ని ముగించవలెను. ఓడ తలుపు దాని ప్రక్కన ఉంచవలెను. క్రింద అంతస్తు, రెండవ అంతస్తు, మూడవ అంతస్తులుగా దాన్ని చేయమని నోవాహుతో దేవుడు చెప్తూ ఉంటాడు. ఇదిగో నేనే జీవవాయువు గల సమస్త శరీరాలను ఆకాశ పక్షుల కింద నుండకుండా నాశనము చేయుదును. భూమి మీదకు జలప్రలయము రప్పిస్తాను. లోకమందు సమస్తము చనిపోయి మొత్తం కూడా చనిపోతారని నోవాహుతో దేవుడు చెప్తూ ఉంటాడనమాట. అయితే నీతో నా నిబంధన స్థిరపరచుదును. నీవును నీతో కూడా నీ కుమారులు, నీ భార్యయు, నీ కోడండ్లు ఆ ఓడలోకి ప్రవేశింపవలెను. మరియు నీతో కూడా ఉన్న వాటిని బ్రతికించి ముంచి కొనకుండా సమస్త జీవులను అనగా సమస్త శరీరముల యొక్క ప్రతి జాతిని రెండేసి చప్పున నీవు ఓడలోనికి తేవలెను. వాటిలో మగదయు ఆడదయు ఉండవలెను. నీవు వాటిని బ్రతికించి ఉంచుటకై వాటికి వాటి జాతుల ప్రకారము, పక్షుల్లోనూ వాటి వాటి జాతుల ప్రకారము, జంతువుల్లోనూ వాటి వాటి జాతుల ప్రకారంలోను, నేలకు ప్రాకు వాటి అన్నిటిలోనూ ప్రతి జాతి రెండేసి చప్పున నీ యొద్దకు అవి వచ్చును అని దేవుడు నోవాహుతో చెప్తూ ఉంటాడనమాట. దేవుడు ఈ విషయాలన్నీ నోవాహుతో చెప్పి అంటాడు, అవి మీరు తినుటకు నానా విధములైన ఆహార పదార్థాలు కూడా కూర్చు కూర్చుకొనుము, అంటే నీ దగ్గర వాటిని అన్నిటినీ కూడా ఉంచుకొనుము అని దేవుడు మరలా కూడా నోవాహుకు చెప్తాడనమాట. అట్టి విధంగానే నోవాహు అవన్నీ కూడా ఆహార పదార్థాలు సిద్ధపరచుకుంటూ ఉంటాడు. దేవుడు చెప్పిన విధముగానే నీతిమంతుడుగా యెహోవా దృష్టిలో నోవాహు ఒక్కడే కనపడతాడనమాట. అప్పుడు దేవుడు లెక్కలు చెప్తాడు కదా, నువ్వు మూడు అంతస్తులు కట్టు, ఇంత వెడల్పు ఉండాలి, ఇంత ఎత్తు ఉండాలి, ఇక్కడ కిటికీలు ఉండాలి, ఇక్కడ తలుపులు ఉండాలని నోవాహుతో చెప్పినప్పుడు అదే విధంగా ఓడను నోవాహు సిద్ధపరుస్తూ ఉంటాడనమాట. అప్పుడు అక్కడున్న చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా అది చూసి నోవాహును హేళనగా మాట్లాడుతూ ఉంటారు. ఏంటి నోవాహు, వర్షం పడినా నువ్వు ఇది కట్టుదువా అని అక్కడున్న జనం అంతా కూడా నోవాహును చూసి గట్టి గట్టిగా వా హేళనగా అతను మాట్లాడతారు. కానీ నోవాహు అది ఏమీ కూడా దృష్టి పెట్టుకోడు అనమాట. ఎందుకంటే నాకు దేవుడు చెప్పి ఉన్నాడు కనుక నేను ఆ విధముగా ఓడను సిద్ధపరుస్తానని అతని మనసులో అదే విధముగా ఓడను కట్టుకుంటా ఉంటాడనమాట. నోవాహు వారందరికీ కూడా చెప్తూ ఉంటాడు, జలప్రలయం వచ్చిద్ది, ఇదంతా నాశనం అవ్వబోతుంది అన్నా కూడా ఏ ఒక్కరు కూడా అది దృష్టి ఉంచరు అనమాట. దృష్టి ఉంచకుండా నోవాహును హేళనగా మాట్లాడుతూ ఉంటారు. కానీ నోవాహు అయితే అదేమీ కూడా పట్టించుకోడు.
దేవుడు ఏ జంతువులైతే ఏర్పరిచి ఉంచి ఉన్నాడో వాటిలో ఆడదొకటి మొగదొకటి రెండేసి జత జతల చొప్పున నోవాహు దగ్గరికి అవి వస్తూ ఉంటాయి అన్నమాట. అయితే దేవుడు చెప్తూ ఉంటాడు, నలభై రాత్రులు నలభై పగళ్ళు భూమి మీద వర్షము కురియును, నేను చేసిన సమస్త జీవరాశులు భూమి మీద ఉండకుండా తుడిచివేయుదును అని నోవాహుతో దేవుడు చెప్తూ ఉన్నప్పుడు యావత్తును కూడా అట్లాగనే దేవుడు చెప్పిన విధంగా నోవాహు చేస్తాడు. అట్లాగే ప్రతి ఒక్క జంతువు, పక్షులు, పాకు పురుగులతో సహా కూడా నోవాహు దగ్గరికి వస్తూ ఉంటాయి అన్నమాట. వస్తూ ఉన్నప్పుడు అట్టే విధముగా అవన్నీ కూడా ఆ ఓడలోనికి వెళ్తూ ఉంటాయి. దేవుడు నోవాహుకు జలప్రలయం వచ్చినప్పుడు నోవాహు వయసు అయితే ఆరు వందల సంవత్సరాలంట. అంటే చూడండి, అతడు ఎంత వృద్ధుడో. వృద్ధుడైనప్పటికీ కూడా దేవుడి పని ఎంతో నమ్మకంగా చేసిననమాట. అంత వృద్ధుడు, ఆరు వందల సంవత్సరాలు నోవాహుకు. అప్పుడు అతని భార్య, కోడళ్ళు, కొడుకులు కూడా ఆ జలప్రలయం నుంచి తప్పించుకుంటారనమాట. నోవాహు, అతని కోడండ్లలో, భార్య, కొడుకులు అందరూ ఆ ఓడలోకి వెళ్ళిపోయిన తర్వాత దేవుడు ఎన్ని దినములకు వర్షాన్ని ఇస్తాడంటే ఏడు దినముల తర్వాత ఆ ప్రవాహ జలము భూమి మీదకి వచ్చెను. నోవాహు వయసు యొక్క అప్పుడు ఆరు వందల సంవత్సరాలు కదా. అప్పుడు అన్ని జంతువులు కూడా ఏవైతే ఆ ఓడలోకి వెళ్తాయో అవి మాత్రమే ఈ భూమి మీద సురక్షితంగా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే నలభై రాత్రులు నలభై పగళ్ళు ప్రచండమైన వర్షం అన్నమాట. అంటే అంత పెద్ద వర్షము, ఈ రోజుల్లో తుఫాన్ అంటారు కదా, అదనమాట. అంత పెద్ద వర్షం వచ్చి అక్కడున్న సమస్తమును కూడా మొత్తము కూడా భూమి మీద ఏ ఒక్కటి కూడా లేకుండా మొత్తము కూడా నాశనం చేసేసింది. అయితే అతనితో పాటు ఉన్నవి మాత్రమే దేవుడు మరల నూతన సృష్టి ప్రారంభించి ఉన్నాడు అనమాట. ఇప్పటి వరకు కూడా అటువంటి వర్షము ఇప్పటి వరకు కూడా ఈ భూమి మీద పడలేదనమాట. ఎంత వర్షం అంటే పదిహేను మూరల ఎత్తు అంట. నీళ్లు ప్రచండంగా ప్రబలను, పర్వతాలు మునిగిపోయెను, అన్నీ కూడా ఇంక ఏమీ కూడా ఈ భూమి మీద ఒక్కటి కూడా లేకుండా సమస్తము కూడా మునిగిపోయి సమస్తము కూడా చనిపోయినాయి. అయితే కొన్ని దినములైన తర్వాత ఆ వర్షం ఆగిద్ది అనమాట. నలభై రాత్రులు నలభై పగళ్ళు ప్రచండ వర్షం కురిసిన తర్వాత దేవుడు శాంతపరిచి ఆ భూమి మీద వర్షాన్ని ఆపుతూ నలభై అన్ని రోజులు వాన పడిన తర్వాత ఇంకా ఏ ఒక్కటి కూడా బ్రతకలేదనమాట. నీరైతే ఎంత ఎత్తు ఆగి ఉందంటే పదిహేను మూరలు అని బైబిల్ గ్రంథంలో ఉందన్నమాట. అది ఎంతంటే దాదాపు తాడి చెట్టు అంత ఎత్తు అన్నమాట. అంత వాటర్ నలభై దినములు కురిసిన వర్షం ఆగి దేవుడు నోవాహును అతనితో ఓడలోనున్న సమస్త జంతువులను సమస్త పశువులను జ్ఞాపకం చేసుకొనెను. దేవుడు భూమి మీద వాయువు విస్తరించినట్లు చేయి చేయుట వలన నీళ్లు తగ్గిపోయెను. అగాధ జలములు ఊటలు ఆకాశపు తూములు మూయబడెను. ఆకాశములో నుండి కురియుచున్న ప్రచండ వర్షము నిలిచిపోయెను. అప్పుడు నీళ్లు భూమి మీద నుండి క్రమక్రమముగా తీసివేయపోయిచుండెను. నూట యాభై దినములైన తర్వాత నీళ్లు తగ్గిపోవుట ఏడవ నెల ఏడవది దినమున ఓడ అరారాతు కొండ మీద నిలిచిననమాట. ఆరారుతు కొండ అంట, దాని ఆ పర్వతం మీద నిలిచిందనమాట. నీళ్లు పదో నెల వరకు క్రమముగా తగ్గుచూ వచ్చెను. దేవుడు ఇన్ని నెలల తర్వాత ఆ నీళ్ళు మొత్తము కూడా తగ్గించి అది కూడా ఒక చక్కటి కొండ ప్రాంతంలో దేవుడు ఆ ప ఓడను ఉంచి ఉన్నాడు అన్నమాట. పదవ నెలలో మొదటి దినమున కొండ శిఖరము కనపడెను. నలభై దినములైన తర్వాత నోవాహు తాను చేసిన ఓడ కిటికీ తీసి ఒక కాకిని వెలుపలికి పోవనిచ్చెను. అది బయటికి వెళ్ళి భూమి మీద నుండి నీళ్లు ఇంకిపోవు వరకు ఇటు అటు తిరుగుతూ ఉండెను. మరియు నీళ్లు నేల మీద నుండి అయితే ఆ కాకి నోవాహు దగ్గరికి రాదనమాట. రాకోకుండా అది ఎప్పుడూ కూడా ఆ చచ్చినవి ఉంటాయి కదా, అక్కడ తింటూ ఉంటుంది. మరలా నోవాహు ఏం చేస్తాడంటే కొన్ని దినములైన తర్వాత ఒకటి నల్లటి పావు, ఆ పావురం వెళ్ళి ఇటు అటు చూసినప్పుడు దానికైతే కాళ్ళు నిలపటానికి స్థలము లేనందున అది ఎటు చూసినా కూడా నీళ్ళే ఉంటాయి అన్నమాట భూమి మీద. మరలా ఏం చేసిద్దంటే నోవాహు దగ్గరికి మరలా అది తిరిగి వచ్చిద్ది. అప్పుడు నోవాహు అప్పుడు నోవాహు చెయ్యి చాపి దాన్ని తీసుకొని లోపలికి వెళ్తాడనమాట. మరలా కొన్ని దినములైన తర్వాత మరొక పావురాన్ని విడుస్తాడు. అంటే ఏమైనా ఈ భూమి మీద నేల ఉందా, ఏమైనా చెట్లు చిగురించినయా చూద్దాము, ఎట్లా ఉందో వాతావరణం అని మరలా కూడా మరొక పావురాన్ని అతను బయటికి పంపిస్తాడనమాట. సాయంకాలము అది అతని యొద్దకు వచ్చినప్పుడు తుంచబడిన ఒలివ చెట్టు ఆకు దాని నోట నుండెను గనక నీళ్లు భూమి మీద నుండి తగ్గిపోయినని నోవాహు తెలుసుకొనెనమాట. ఆ ఒలివ ఆకును తీసుకొని తను అది పావురం వచ్చిద్ది కదా, మరలా తర్వాత ఏం చేస్తాడంటే ఏడు దినములైన తర్వాత మరలా అట్లాగనే పావురాన్ని మరలా బయటకు పంపిస్తాడు. పంపించినప్పుడు అదైతే ఇంకా రాదనమాట నోవాహు దగ్గరికి. రానప్పుడు ఆహా సరే ఈ భూమి మీద నీళ్లు తగ్గిపోయినాయి అని నోవాహు తెలుసుకుంటాడు.
నోవాహు ఓడకప్పు తీసినప్పుడు నేల ఆరి ఉండెను. అప్పుడు నోవాహు చూసినప్పుడు, ఇప్పుడు మనం ఎట్లా చూస్తున్నాం భూమిని, అట్లాగనే మరలా కూడా నేల మొత్తం పొడిగా ఉండి అది నోవాహు చూస్తాడనమాట. చూసినప్పుడు మరలా దేవుడు అప్పుడు నోవాహుతో అంటాడు, నీవు నీతో కూడా నీ భార్య, నీ కుమారులు, నీ కోడండ్లు ఓడలోనున్న బయటికి రండి. పక్షులు, పశువులు, భూమి మీద పాకు ప్రతి జాతి పురుగులు మొదలైన సమస్త శరీరాలతో నీతో కూడానున్న ప్రతి జంతువుని వెంటబెట్టుకొని వెలుపలికి రావాలనని దేవుడు నోవాహుతో చెప్తూ ఉంటాడనమాట. అట్లాగనే నోవాహు మొత్తం కూడా అందరూ ఆ ఓడలో ఉన్న వారందరూ కూడా బయటికి వచ్చేస్తారన్నమాట. అప్పుడు నోవాహు యెహోవాకు బలిపీఠము కట్టి పవిత్ర పశువులన్నిటిలోనూ పవిత్ర పక్షులు అన్నిటిలోనూ తీసుకొని ఆ బలిపీఠము దహన బలి అర్పించి అప్పుడు యెహోవాకు ఇంపైన సువాసనగా దాన్ని చేసి దాన్ని ఆ దహన బలి బలిపీఠము సువాసన ఇంపైనదే అంటే ఏమిటనుకుంటున్నారు పిల్లలు? ఈ రోజున ప్రార్థన అన్నమాట. అది దేవుడికి ఇష్టకరముగా నోవాహు తన కుమారులు, కోడండ్లు, భార్యతో కలిసి దేవుడికి చక్కటి ధూపం వేసి ప్రార్థిస్తూ ఉన్నారు. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నారు. దేవుణ్ణి ఎంతగానో వారు కొనియాడబడి ఉన్నారన్నమాట. ఎందుకంటే వారి ఒక్క కుటుంబాన్ని మాత్రమే దేవుడు ఈ భూమి మీద రక్షించి ఉన్నాడు. ఎనిమిది మంది మాత్రమే ఆ ఓడలోకి వెళ్ళారు. మరలా వారు మాత్రమే ఈ భూమి మీద సురక్షితంగా భూమి మీదకి తిరిగి వచ్చి ఉన్నారనమాట. ఆ యొక్క కృతజ్ఞతగా నోవాహు ఎంతగానో దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు, ప్రార్థిస్తూ ఉన్నాడు అన్నమాట. అర్థమైందా పిల్లలు? మరలా దేవుడు నోవాహుతో చెప్తాడు, నీ కుమారులు ఇదిగో నేను మీతో నున్నంతకు మీ సంతానముతోనూ మీతో కూడా నున్న ప్రతి జీవితోనూ పక్షులతోనేమి పశువులతోనేమి మీతోనున్న సమస్తమైన భూజంతువులేమి ఓడల నుండి బయటకు వచ్చిన సమస్త భూజంతువులతోనూ నా నిబంధన స్థిరపరచుచున్నాను. నేను మీతో నా నిబంధన స్థిరపరచుతున్నానని నోవాహుతో దేవుడు చెప్తూ ఉంటాడు. ఎందుకంటే మీరు ఈ భూమి మీద జీవించి ఇంకా అభివృద్ధి పొందండి అని నోవాహుతో దేవుడు మాట్లాడుతూ ఉంటాడు అనమాట. అట్లాగనే వారిని ఆశీర్వదిస్తాడు దేవుడు. సమస్తము అన్నిటి మీద దేవుడు వారిని ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే ఈ భూమి మీద ఆ ఎనిమిదిగురు మాత్రమే. మరలా అట్లాగనే ప్రతి ఒక్క జంతువు, ప్రతి ఒక్క పాకు పురుగు, పక్షులు రెండేసి మాత్రమే ఉన్నాయన్నమాట. దేవుడు మరలా వాటిని జ్ఞాపకం చేసుకొని నూతన సృష్టిగా అవన్నీ కూడా తిరిగి ప్రారంభిస్తాడనమాట. ఎందుకంటే పాతదంతా కూడా గతించుకుపోయినది, మరలా నూతన సృష్టి అక్కడ నుంచి ప్రారంభించబడినది అనమాట.
అప్పుడు నోవాహుతో చెప్తాడు, ఇంకెప్పుడు కూడా ఇటువంటి వర్షము నేను ఈ భూమి మీదకి తేను అని నోవాహుతో చెప్పి, ఇంకా తన కుమారులైన కుమారుల కుమారులమే మనం అన్నమాట. ఈ రోజున ఆ యొక్క వంశావళి నుంచే మనం అందరము కూడా ఈ భూమి మీదకి వచ్చి ఉన్నాము. అర్థమైందా పిల్లలు మీకు ఈ స్టోరీ? నూట ఇరవై సంవత్సరాలు నోవాహు ఈ భూమి మీద బోధించాడనమాట. ఏమని? జలప్రలయం వచ్చిద్ది, మీరు మారు మనసు పొందండి అని ప్రతి ఒక్కరికి కూడా చెప్తూ ఉన్నాడు. కానీ నోవాహు మాట ఎవ్వరూ కూడా వినలేదన్నమాట. వినుకోకుండా ఇంకా అతను చేసే పనికి వాళ్ళందరూ కూడా హేళన చేస్తూ మాట్లాడుతూ నోవాహును ఉండేవాళ్ళు. కానీ నోవాహు అయితే అవి ఏవి కూడా పట్టించుకోకుండా నాతో దేవుడు మాట్లాడి ఉన్నాడు, ఈ భూమిని నాశనం చేస్తాడు అన్న నిబంధన ఒక్కటే నోవాహు గుర్తెరిగి ఆ విధముగానే తనకు అప్పచెప్పిన పని చేసి ఈ రోజును కూడా ఎక్కడ చూసినా కూడా సువార్త దైవజనుల ద్వారా అది వ్యాపిస్తూనే ఉంది. ఎందుకు? ఈ భూమి మీద అగ్నివర్షము కురియబోతుంది అని. ఆ రోజైతే నీళ్లు, ఈ రోజైతే అగ్ని. మీరు మారు మనసు పొంది ఆ క్రీస్తులోకి రండి అని ఇప్పుడైతే దైవజనులు ప్రతి చోట కూడా బోధిస్తూనే ఉన్నారు. అప్పుడైతే ఓడలోకి రండి, ఇప్పుడైతే క్రీస్తులోకి రండి అని. కానీ ఎవరైతే విని మారు మనసు పొందుతారో వారైతే ఈ భూమి మీద సురక్షితంగా రక్షించబడతారు. ఎవరైతే మార్పు చెందరో వారైతే ఎన్నడూ కూడా ఆ జలప్రలయంలో ఏ విధంగా నశించిపోయారో ఆ విధముగానే నశించిపోతారు. అర్థమైందా పిల్లలు? ఈ స్టోరీ వల్ల మనం నేర్చుకుంటున్న నీతి సువార్త చక్కగా ఈ రోజున వెదజల్లబడుతూ ఉంది. మన హృదయములు మనం దేవుడికి ఇచ్చుదుముగాక. ఈ స్టోరీ వల్ల మనం నేర్చుకున్న నీతి అదే అన్నమాట. గాడ్ బ్లెస్ you పిల్లలు. All of you, God bless you.